చోడవరంలో జన సునామీ మధ్య స్థానిక ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తా ఉన్నారు. అయితే వైసీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారని చెప్పొచ్చు. సుమారు 4 మండలాల నుంచి కూడా వేలాది మందికి హాజరైన కార్యకర్తల మధ్యన ఆయన అయితే స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో అయితే నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ధర్మశ్రీ ఉన్నారు, మాట్లాడుతున్నారు. చూడొచ్చు సార్, ఇది చూసినట్టయితే నామినేషన్ కన్నా విజయోత్సవ సభలో ఉంది, లక్షలాది మంది జనం అయితే క్లియర్గా కనిపిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే జనసందోహం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారనే సంకేతం అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా చోడవరం నియోజకవర్గం అయితే ఈరోజు 4 మండలాల నుంచి వేలాది మంది కార్యకర్తలు తరలి రావడం ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎందుకంటే వాళ్ళకు ఒకటే లెక్క, జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే పేదోడు బాగుపడతాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే పేద భేద సాదా కూలీ నాలి అణగారిన వర్గాలు బీసీ వర్గాలు అన్నీ తప్పనిసరిగా బాగుపడతాయి. అందులో ఇక్కడ ఉన్నటువంటి తూర్పు కాపు కులస్తులు అందరూ కూడా సాయం న్యాయం జరుగుతుందని వేలాది మంది అన్ని సామాజిక వర్గాల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు రావడం, అందులో ఇక్కడ ఉన్నటువంటి ఒక యాదవ సామాజిక వర్గం కానీ, వెలమ సామాజిక వర్గం కానీ, గవర సామాజిక వర్గం కానీ, ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్గా ఉన్నటువంటి కమ్మరి, కొమ్మరి, సాలి, పద్మశాలి, కంసాలి, వీళ్ళ నాయి బ్రాహ్మణు, రజక బ్రాహ్మణు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు స్వచ్ఛందంగా రావడం 4 మండలాల నుంచి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజే విజయం సాధించిందనే సంతోషం ఒక జాతర మార్గంగా సాగింది. కాబట్టి డెఫినెట్గా గతంలో కన్నా మంచి మెజార్టీ, గతంలో ఎంత వచ్చిందో దానికన్నా అత్యధిక మెజార్టీ సాధించబోతున్నామని TRUTHNEWS ద్వారా తెలియజేస్తున్నాను.
నిన్న ఏదైతే అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కూడా ఒక ఛాలెంజ్ అయితే విస్తున్న పరిస్థితి ఉంది. మీ ఏడుగురు ఎమ్మెల్యేల అభ్యర్థికి నేను ఒక్కనే వస్తా, మీరు చేసిన అభివృద్ధి నేను చేయబోయే అభివృద్ధికి ఒక ఛాలెంజ్ ఇస్తున్నారు, దాన్ని మీరు ఏం స్వీకరించే పరిస్థితి ఉంది?
డెఫినెట్గా స్వీకరిస్తాను. డెఫినెట్గా నిజంగా నువ్వు నిజంగా అభివృద్ధి చేస్తుంటే కడపలో చేసినటువంటి అభివృద్ధి నువ్వేం చేసావు, లేదంటే మేము ఈ 5 ఏళ్ళు ఏ అభివృద్ధి చేసాం? మరి నీకు నిజంగా నీ అభివృద్ధి మీద నీకు నమ్ముకుంటే నువ్వు అక్కడే పోటీ చేయొచ్చు కదా, ఇక్కడ ఎందుకు వచ్చావు అంటే అక్కడ నీకు అవకాశం లేదు, అక్కడ నీకు అడ్రస్ గల్లంత అయిపోతుందని ఇక్కడికి వచ్చావు. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రాంత వాసులు అమాయకులు కాదు. నువ్వు నాయకుడిగా మీ రాయలసీమలో నాయకుడు అయితే అవ్వచ్చు డబ్బుల్లో, కానీ ఇక్కడైతే మేము అమాయకులు కాదు. లోకల్ నాన్ లోకల్, లోకల్కే పట్టం కడతాం, లోకల్కే మేము అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు గతంలో కన్నా ఇప్పుడు చైతన్యం వచ్చింది. మేము అందరూ కూడా మా లోకల్ నాయకత్వాన్ని బలపరుచుకుంటాం. ఎక్కడి నుంచి వచ్చినాడు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికే వెళ్ళిపోతా తప్ప ఇక్కడ నాయకత్వంతో కానీ ఛాలెంజ్ చేస్తే ఇప్పటికే ఇద్దరు ముగ్గురు నూకవరపు సూర్యప్రకాష్ కానీ మరొక అల్లు అరవింద్ కానీ ఎలా మారిపోయారో అలాగే నువ్వు కూడా పారిపోవడం ఖాయమని మాత్రం తెలియజేస్తున్నాను.
2019 27,000 పైచీలకు మెజారిటీ సాధించిన ధర్మశ్రీ ఇప్పుడు ఎంత రాబోతుంది అనుకుంటున్నారు?
డెఫినెట్గా గతంలో కన్నా మంచి మెజార్టీ సాధిస్తాం.
Thank you.